ఈల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఈల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీది పాలు పెరుగు ఎట్లు దించెనే, ఉట్టి మీది పాలు పెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, నీ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, ఆ పొన్ను మావి చెట్టు మీద పంతమాడిని, ఆ పొన్ను మావి చెట్టు మీద పంతమాడిని. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాళింది మడుగులోన కలయువాడమ్మా, కాళింది మడుగులోన కలయువాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా, వీడు బాలుడు కాదమ్మా పెద్దవాడమ్మా. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.